అన్నా, మనము గెలిచిండేది ఆరు వేల ఎనిమిది వందలు కాదు, యాభై ఆరు వేల ఎనిమిది వందలతో ఈరోజు మనం గెలిచినాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆనాటి మెజార్టీని తొక్కి ఈనాడు మనం ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీతో మనం ఈరోజు ఘన విజయం.
అన్నా అన్నా ఇటుకు ఆఫీస్లోకి వచ్చినా అన్నా. అదే ఆర్ఎం బంగ్లాలో.
అదే మన గుత్తి మండలంలో ప్రతి బూత్కి తక్కువ ఫర్ ఇవ్వడం అంటే అది ఎంత సాధ్యమో మనకు తెలుస్తుంది.
గుత్తి పాముడే ఏం తగ్గేదే ఉండదు. ఇంకా నా పేరు అనగందుడు చిండాడు.
కానీ మనము కానీ మనము పదివేలకి మనము టార్గెట్ పెట్టుకొని మనం క్యాన్వాసింగ్ చేసినాం. కానీ ఈరోజు మనం నాలుగు వేల ఆరు వందలతో మనము మండలం సర్ది పెట్టుకోవాల్సి వచ్చింది. అది కూడా ఎట్లా ఏమి అనేది నిజ నిర్ధారణ కూడా చేసుకున్నా. కానీ ఇప్పుడు జరిగిండే పొరపాట్లు కానీ ఏమి కానీ ఏమన్నున్నా మనం అన్నదమ్ముల మాదిరి సర్దుకొని పోదామండి. ఇంకో విషయం చెప్తున్నా, ఏ విషయాన్నైనా నాకు కష్టపడిన వాళ్ళు తెలుసు, ఎన్నో ఇబ్బందులు పడిన వాళ్ళు తెలుసు, ఎన్నో విధాలుగా ఆర్థికంగా ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ ఇప్పుడు చెప్తున్నా, గుమ్మనూరు నారాయణ ఒక ఇన్ఛార్జ్ కాదు ఈడ. గుమ్మనూరు నారాయణ మీకు ఇన్ఛార్జ్ కాదు, మీలో ఒక టీడీపీ నాయకుడు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు నేను చెప్తున్నా ఈ మాట. గుమ్మనూరు నారాయణ ఇన్ ఇన్ఛార్జిగా ఉన్నాడు, నారాయణదే మొత్తం అంతా అనే మాట కాదు. మీరు మీరు ఎవరైతే యా ఊర్లో ఉన్న నాయకుడు ఆ ఊరు నాయకుడు, నేను కూడా ఒక గుత్తి మండలానికి ఒక నాయకుడు మాత్రమే. ఎందుకే మాట చెప్తున్నానంటే మీతో పాటు నన్ను సమానంగా చూడాలని మీకు చేతులెత్తి కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు దండ్లు తెచ్చినప్పుడల్లా, శాలువాలు తెచ్చినప్పుడల్లా నేను ఒకటి అనుకుంటున్నా, అన్నా నన్ను ఎప్పటికీ మీలో ఒకటికైనా చూడండి, ఒక నాయకుడిగా సపరేట్ చూడొద్దండి నన్ను. మా అన్న జయరామన్న మాకు అది నేర్పలే, మీకు ఎన్నో తూర్లు చెప్తుంటాడు, ఎప్పుడు సమానంగా మా కుటుంబంలో ఉంటాం కానీ ఒకరు ఒక విధంగానే ఉండమని చెప్తున్నా. అన్నా ఒక వీడియో చూపిస్తా, నేను మాట్లాడేది కష్టము, నేను మాట్లాడేది కరెక్ట్ అనేది మీరే నిర్ణయం చేసుకోవాలా. ఆ వీడియోని చూసి ఇంతకు ముందు నాయకులు స్పందించినారో నాకు తెలియదు, కానీ నాకు ఏ రోజైతే మన పార్టీలోకి మమ్మల్ని ఆహ్వానించినాడో పెద్ద ఆయన, ఆ రోజు నుంచి నాకు మైండ్లో మైండ్లో మెలుగుతూనే ఉంది. కానీ నేను ఎక్కడ మాట్లాడలే, సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదామని నేను ఊరికే ఉండా. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నా ద్వారా నేను మాట్లాడాలనుకున్న ఒక మాట, ఆ మాట మాట్లాడతాను, కరెక్టో కాదని మీరే చెప్పండి. ఆ వీడియో చూపిస్తాను మీకు.
రైట్.